sriramanasramalekhalu నలభై ఏడవ లేఖ. edhibandi? ఇరవై ఎనిమిది ఐదు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఇక్కడికి వచ్చిన మన పిల్లలు స్వర్ణ, విద్య, ఆడి అన్నామల కోవెల, దుర్గాంబ కోవెల మొదలైనవి చూడాలంటే మొన్న ఉదయం భగవాన్ సెలవు పొంది బయలుదేరాము. ఎండాకాలం, పది పన్నెండేండ్ల పిల్లలు నడవలేరని బండి మాట్లాడాను. బండి చూచేసరికి ఆ ఈడు వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కొంతమంది బయలుదేరారు. గిరికి ప్రదక్షిణంగా పయనమై అన్నీ చూపి మధ్యాహ్నం పదకొండున్నరకు తిరిగి వచ్చాం. మూడింటికి హాలుకు వచ్చి మేము నమస్కరించుటే తడవుగా
ఎన్ని గంటలకు వచ్చారు?
పదకొండున్నర అయ్యిందంటే
వీరంతా నడవగలిగారా?
బండి ఎక్కి వెళ్ళామని విన్నవించాను.
ఓహో, సరి సరి, బండి ఎక్కిపోతిరా. పుణ్యమెవరికి? బండికా, ఎద్దుకా, వీరికా?
బదులు చెప్పలేక మౌనం వహించాను. ప్రక్కనున్న వారిని చూచి,
ఈ శరీరమే ఒక బండి, దీనికి ఇంకొక బండి, ఆ బండిని లాగుటకొక ఎద్దు. ఈ విధంగా జరిగిన పనికి మేము చేశామంటారు. అన్నీ ఇదే విధంగా ఉంటవి. మద్రాసు నుంచి రైలులో వస్తారు, మేం వచ్చామంటారు. ఇలాగే శరీరమును తనకి శరీరం ఒక బండి కదా, దీన్ని ఆశ్రయించిన కాలు నడుస్తుంది. నేను నడిచాను, నేను వచ్చాను అని చెబుతారు. తానెక్కడికి పోయేది? ఇవన్నీ తన యందు ఆరోపించుకోవటమే తప్ప తానేదీ చెయ్యడు. వీరంతా కొంత దూరమైనా నడిచారా లేదా?
గౌతమాశ్రమం దాకా భజన చేస్తూ నడిచారు. కానీ ఆ తరువాత ఎండ తీవ్రత వల్ల నడవలేకపోయారని విన్నవించాను
పోని అంతవరకైనా నడిచారు కదా.
అని ఆ ప్రసంగం విరమించారు భగవాన్. విద్య చిలిపి పిల్ల కదూ, వచ్చింది మొదలు భగవాన్ గురించి ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నది. భగవాన్ తాతయ్య ఎక్కడికి రారా, ఎందువల్ల అనే ప్రశ్నలకు ఏం చెప్పినా సమాధానపడక ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎక్కడికి ఎందుకు రారని శ్రీవారినే అడిగింది. చిన్నపిల్లల మాటలంటే వారికి అమిత ప్రీతి కదా. సాధారణంగా దాన్ని చూచి,
ఏమమ్మా, నన్ను మీ ఊరు తీసుకుపోతావా? అదే కదా నీ అభిప్రాయం.
బాగుంది, కానీ నేను కదిలితే వీరంతా రావడమే కాదు సరికదా, త్రోవలో ఎందరో పిలుస్తారు. వెళ్ళకపోతే ఊరుకుంటారా? పట్టుకుపోతారు. అక్కడి నుండి ఇంకా కొంతమంది బయలుదేరుతారు. వీళ్ళందరినీ తీసుకుపోగలవా? వీరే కాదు, నేను కదిలితే arunachalam నికి arunachalam ఏ బయలుదేరుతుంది. ఎలా తీసుకుపోగలవు? నన్ను చూడు, ఈ జైలులో పెట్టారు. ఒకవేళ నీవు తీసుకుపోయినా మళ్ళీ త్రోవలోనే పట్టుకువచ్చి ఎవరో ఏదో ఒక జైలులో పాడేస్తారు. ఏం చేసేదమ్మా? ఎల్లా రాని చెప్పు. వీళ్ళందరూ నన్ను వదులుతారా? ఏం ఏమంటావు?
విద్య జవాబు చెప్పలేకపోయింది. అప్పటినుంచి ఈ బిడ్డ నన్ను తమ ఊరు రమ్మని పిలుస్తున్నదని అందరితో చెప్పేవారు భగవాన్. నిన్న పిల్లలిద్దరూ ఊరికి వెడతారని విని తొమ్మిది ముప్పావుకు భగవాన్ బయటికి వెడుతూ వాకిలి పక్కనే నిలుచున్న విద్యను చూచి చెయ్యి పట్టుకుని,
ఏమమ్మా, నన్ను కూడా తీసుకుపోతావా? గట్టిగా కట్టి బండిలో వేసి తీసుకుని పో.
వెళ్ళే ముందు శ్రీవారి ఫోటోలు తీసుకుని వెళ్ళి చూపింది విద్య. ఫోటోలు చూడగానే,
ఓహో, నన్ను తీసుకుపోతున్నావే, బాగా కట్టి పాడేయవమ్మా బండిలో.
అందరూ ఆనందపరవశులై నవ్వారు. భగవాన్ తాతయ్యను తీసుకుపోతున్నానులే అంటూ ఒకటే గంతులు విద్య. ఎవ్వరు ఎక్కడికి వెళ్ళేది, జైలేది, కొండలే కదిలితే వానిని ఆపేదెట్లా? అన్నీ సమస్యలే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.